క్రీస్తునాథుని యందు ప్రియా సహోదరి సహోదరులారా, తపస్కాల ధ్యానాంశానికి మీ అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. వాక్యం చదువుకుందాం. మత్తయి సువార్త అధ్యాయము ఆరు, పవిత్ర వచనములు ఏడు నుండి పదిహేను వరకు. అన్యుల వలె అనేక వ్యర్థ పదములతో మీరు ప్రార్థింపవలదు. అట్లు చేసిన గాని దేవుడు తమ మోర ఆలకింపడని వారు భావింతురు. కాబట్టి వారి వలె మీరు మెలగరాదు. మీకేమి కావాలి అనో మీరు అడగక మునిపే మీ తండ్రి ఎరిగి ఉన్నాడు. మీరిట్లు ప్రార్థింపుడు. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పవిత్రపరపబడునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరునుగాక. నేటికి కావలసిన మా అనుదిన భోజనము మాకు దయచేయము. మా యొద్ద అప్పుబడిన వారిని మేము క్షమించినట్లు మా అప్పులను క్షమింపుము. మమ్ము శోధనలో చిక్కుకొనేక దుష్టుల నుండి రక్షింపుము. పరులు చేసిన దోషములు మీరు క్షమించని ఎడల పరలోకమందలి మీ తండ్రి మీ దోషములు క్షమించును. పరులు చేసిన తప్పులను మీరు క్షమింపని ఎడల మీ తండ్రి మీ తప్పులు క్షమింపబడము. ఇది క్రీస్తుని సువిశేషము. క్రీస్తు మీకు స్తుతి కలుగును గాక. క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు చదువుకున్నటువంటి వాక్యము చాలా ముఖ్యమైనటువంటి ప్రార్థన గురించి తెలియపరుస్తున్నాను. ఈ యొక్క ప్రార్థన అనేది దేవునికి మానవునికి మధ్య ఆత్మీయ బంధాన్ని ఏర్పరిచే భక్తి సాధనము ప్రార్థన. ఒకసారి అల్బర్ట్ ఐన్స్టైన్ ఆయన యొక్క డిసర్టేషన్ ముగించిన తర్వాత విలేకరు వచ్చి అడుగుతున్నాడు, ఇంకా ఈ లోకములో దేని గురించి అయినా తెలుసుకోవచ్చా అనేసి అడిగినప్పుడు ఆయన నోటిలో నుండి వచ్చినటువంటి మొట్టమొదటి మాట ఏంటంటే ప్రార్థన. ప్రార్థన అనేది అంతుచిక్కనిది. ప్రార్థనలో దేవుని యొక్క మహిమ అనేది ఉన్నది. ప్రార్థనలో దేవుని యొక్క అనుగ్రహం అనేది ఉన్నది. మరి ఈ ప్రార్థన గురించి ఎన్ని డెసర్టేషన్స్ రాసినా, ఎన్ని పరిశోధనలు చేసినా కానీ నీకు అంతు చిక్కదు. అది ఒక గొప్ప పరమరహస్యం అనేసి అల్బర్ట్ ఐన్స్టైన్ ఒక గొప్ప శాస్త్రవేత్త చెప్పటం జరుగుతుంది. ప్రియా సహోదరి సహోదరులారా, కాబట్టి ప్రార్థన అంటే ఏంటండి? దేవునికి మానవునికి మధ్య సంభాషణ మాత్రమే కాదు, ప్రార్థన అనేది దేవునికి మానవునికి మధ్య బంధమే ప్రార్థన. ప్రియా సహోదరి సహోదరులారా, అందుకే దేవుడు చెప్తున్నాడండి, ఇదిగో అనేకమైనటువంటి వ్యర్థ పదములతో మీరు ప్రార్థించవలద్దు. మీరు మరి దేవుని యొక్క దేవునికి ప్రార్థన చేసినప్పుడు మీరు చక్కగా మరి మనస్ఫూర్తిగా మరి ఏకకంఠముతో ప్రార్థన చేసుకుంటూ జీవిస్తే మీ జీవితంలో దేవుని యొక్క ఆశీర్వాదాలు ఇస్తూ ఉంటాడు దేవుడు. మరలా మనం చెప్తున్నాడండి, మీకేమి కావాలి అనో మీరు అడక్క మునిపే దేవుడికి తెలుసు. కాబట్టి మనం చాలాసార్లు మన ప్రార్థనలు ఎలా ఉంటాయండి, ఎప్పుడు చూసినా నా కుమారుడు బావాలి, నా కొడుకు బాగుండాలి, నా భర్త బాగుండాలి, నా భార్య బాగుండాలి, నేను బాగుండాలి, నా కుటుంబం బాగుండాలి, ఎప్పుడు ఇలానే ప్రార్థన చేస్తుంటాము. కానీ దేవుడు ఏం చెబుతుంటాడండి, ఇదిగో మీకు ఏం కావాలో దేవుడికి. ఏదైనా ఒక వస్తువు తీసుకోండి, ఏదైనా టీవీ తీసుకోండి, టీవీ చూసినట్లయితే టీవీ గురించి తయారు చేసిన వాడికి ఎక్కువ తెలుస్తుందా, లేకపోతే వినియోగించే వానికి ఎక్కువ తెలుస్తుందా? లేకపోతే ఏదైనా వాషింగ్ మిషన్ తీసుకోండి, తయారు చేసిన వాడికి ఎక్కువ తెలుస్తుందా, లేకపోతే వినియోగించే వాడికి ఎక్కువ తెలుస్తుందా? లేదా కంప్యూటర్ తీసుకోండి, తయారు చేసిన వానికి ఎక్కువ తెలుస్తుందా, వినియోగించే వానికి ఎక్కువ తెలుస్తుందా? ప్రియమైన బిడ్డలారా, ఎప్పుడైనా తయారు చేసిన వానికి ఎక్కువగా తెలుస్తుంది. ప్రతి ఒక్కటి ఏది ఎలాగ ఉపయోగించాలి. మనం చూసినట్లయితే సెల్ ఫోన్ మనం చాలా సంవత్సరాల నుంచి వాడుతూ ఉంటాము, కానీ అందుట్లో ఉన్నటువంటి ఫీచర్స్ చాలా కూడా మనకు తెలియవు. మనం కేవలం మనకు తెలిసిన ఫీచర్స్ మాత్రమే ఉపయోగిస్తుంటాం, కానీ తయారు చేసిన వానికి అందుట్లో ఏది ఎలాగ ఫంక్షన్ అవుతుంది, ఏది ఎలాగ పనిచేస్తుంది, ప్రతి ఒక్కటి కూడా క్షుణ్ణంగా తయారు చేసిన వానికి తెలుస్తుంది. ఇక్కడ కూడా మనుషుల్ని తయారు చేసింది ఎవరండి? మనుషుల్ని సృష్టించింది ఎవరండి? దేవుడు, సృష్టికర్త అయినటువంటి ఆ దేవుడు. ఆ దేవుడు మనుషుల గురించి ఎక్కువగా తెలుసు, మనకంటే మనకి మనకంటే గొప్పగా దేవుడికే తెలుసు మన గురించి. ప్రియ సహోదరి సహోదరులారా, కాబట్టి దేవుడు ఎప్పుడు ఏ వరము ఎవరికి ఇవ్వాలో తెలుసు, ఎప్పుడు ఏ విధంగా ఆశీర్వాదించ ఆశీర్వదించాలో తెలుసు, ఎప్పుడు ఏ అనుగ్రహం ఇవ్వాలో తెలుసు. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, మనం ఎంతగానో ప్రార్థన చేసినా కానీ మనకు కావాల్సింది ఆ సమయంలో మనకే అవసరం కాకపోవచ్చేమో. అందుకే దేవుడు ప్రసాదించడు. మనకి ఎప్పుడు ఏది ఇవ్వాలో దేవుడికి తెలుసు కాబట్టి, ఆ సృష్టికర్తకు తెలుసు కాబట్టి ఆ దేవాతి దేవుడు మనల్ని ఎప్పుడు కూడా ఆశీర్వదిస్తూ ఉంటాడు. కాబట్టి మనకి ఏం కావాలనో మనం అడగక మునిపే దేవుడికి తెలుసు. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, మనందరం కూడా నిత్యము దేవునికి ఇష్టమైనటువంటి జీవితాన్ని జీవించాలి. దేవుని స్తుతించి మహిమపరిచేలాగా మనందరం కూడా ప్రార్థన చేసుకోవాలి. ఈరోజు చాలా శక్తివంతమైనటువంటి ప్రార్థన, చాలా బలమైనటువంటి ప్రార్థన, చాలా గొప్ప ప్రార్థన, బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి ఒక గొప్ప ప్రార్థన, దేవుడు తన శిష్యులకు నేర్పించినటువంటి ప్రార్థన, మన క్రైస్తవ మతంలో మనము ప్రతినిత్యము జపించేటటువంటి ప్రార్థన గురించి దేవుడు తెలియపరుస్తున్నాడు, దేవుడు నేర్పిస్తున్నాడు. అదే పరలోక ప్రార్థన. మనం చూసినట్లయితే ఈ ప్రార్థనలో మూడు భాగాలు చూడవచ్చు.
ఒకటి దేవుని స్తుతిస్తున్నాము, రెండవదిగా దేవుణ్ణి మన పాపాలు క్షమించమని, మనము ఇతరుల పాపాలు క్షమించాలి అనేసి రెండవదిగా క్షమాపణ గురించి చూస్తున్నాము. మూడవదిగా మనకు కావలసినటువంటి అవసరతల కోసం మనం ప్రార్థన చేస్తున్నాము. ఒకటి దేవుని స్తుతించటము, రెండు మన పాపాలను క్షమించమని అడగటము, మూడు మనకు కావలసిన ఆహారం మనకు దయచేయమనేసి మనందరము కూడా అడుగుతూ ఉన్నాము. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ యొక్క ప్రార్థన మనం చూసినట్లయితే దేవుడు మనకి ఇవ్వాలి అనేసి, దేవుడు మనల్ని క్షమించాలి అనేసి, దేవుడు మనల్ని నడిపించాలి అనేసి, దేవుడు మనల్ని మనకు కావలసిన విడుదల దయచేయమనేసి నాలుగు రకాలుగా మనందరం కూడా ఈ ప్రార్థనలో మనందరం కూడా దేవుణ్ణి అర్థిస్తూ ఉంటాము. ప్రియ సహోదరి సహోదరులారా, ఒకటి దేవుడు మనల్ని ఇవ్వాలి అనేసి, దేవుడు మనల్ని క్షమించాలనేసి, దేవుడు మనల్ని నడిపించాలి అనేసి, తన యొక్క మార్గంలో మనకి విడుదలను దయచేయమనేసి మనందరము కూడా ఈ యొక్క ప్రార్థనలో జపించుకుంటూ ఉంటాము. ప్రియ సహోదరి సహోదరులారా, కాబట్టి ఈ ప్రార్థన అనేది, పరలోక ప్రార్థన అనేది చాలా శక్తివంతమైనది. మనం చూసినట్లయితే మొదట ఇవి ఈ యొక్క ప్రార్థనలో రెండు భాగాలు ఉన్నాయి. మొదటి భాగంలో మనం దేవుని స్తుతిస్తున్నాం. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పవిత్రపరచబడును గాక. దేవుని యొక్క నామములో రక్షణ ఉంది. దేవుని యొక్క నామములో మనకు దీవెనలు ఉన్నాయి. దేవుని నామాన్ని బట్టి ప్రార్థన చేసుకోవటం వల్ల దేవుడు మనల్ని ఆశీర్వదిస్తూ ఉంటాడు. మరలా మనం చూసినట్లయితే నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తము పరలోకములో నెరవేరినట్లు భూలోకములోనూ నెరవేరునుగాక. దేవుని యొక్క చిత్త ప్రకారం ఇక్కడ అన్ని కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి దేవుడు యొక్క రాజ్యము ఏ ఏ విధంగా అయితే దేవుడు చూడాలనుకున్నాడో అదే విధంగా ఈ లోకములో ఉండాలి అనేసి మనందరం కూడా ప్రార్థన చేస్తున్నాము. పరలోకములోను భూలోకములోను దేవునికి మహిమ కలగాలి అనేసి మనందరం కూడా ప్రార్థన చేస్తున్నాం. రెండవ భాగంలో మనం చూసినట్లయితే నేటికి కావలసిన మా అనుదిన భోజనం మాకు దయచేయము, మాకు కావలసినటువంటి అవసరతలను తీర్చండి, మనకు కావలసినటువంటి అనేకమైనటువంటి అనుగ్రహాలను దయచేయమనేసి ప్రార్థన చేస్తున్నాము. అదేవిధంగా మేము క్షమించినట్లు మా అప్పులను కూడా క్షమించమనేసి క్షమాగుణముతో క్షమాపణ కలిగి మన పాపాలను క్షమించమని అడుగుతూ, అదేవిధంగా మనము ఇతరుల పాపాలను క్షమించు, మనకు ఎవరైనా దోషము తలపెట్టినట్లయితే, ఏదైనా పాపము చే తలపెట్టినట్లయితే, శత్రుత్వం కలిగి ఉన్నట్లయితే వారి యొక్క పాపాలను కూడా, వారు చేసినటువంటి దోషములు మనం కూడా మరి క్షమించుకుంటూ ఒకరినొకరు అన్యోన్య ప్రేమ కలిగి జీవించడానికి కావలసిన శక్తిని దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. అనేకమైనటువంటి శోధనలో చిక్కుకొనకుండా దుష్టుల నుండి మనల్ని రక్షింపమని, కాపాడమని మనం ప్రార్థన చేస్తున్నాం. మనకి విడుదలను దయచేయమని, శోధన జయించే శక్తిని దయచేయమనేసి మనందరం కూడా ఈ యొక్క ప్రార్థనలో మరి జపించడం అనేది జరుగుతూ ఉన్నది ప్రియ సహోదరి సహోదరులారా. కాబట్టి ఈ యొక్క ప్రార్థన జపించినప్పుడల్లా మనం అనేకమైనటువంటి అనుగ్రహాలు పొందుకుంటాము, అనేకమైనటువంటి దీవెనలు పొందుకుంటాము. ఎడతెగక మనందరము కూడా నిరంతరము కూడా ప్రార్థనని చేస్తూ ఉండాలి. ఈ తపస్కాలము అనేది ప్రార్థనకు మరి సమయాన్ని కేటాయించుకుంటూ మనందరం కూడా జీవిస్తూ ఉండాలి ప్రియ సహోదరి సహోదరులారా. కాబట్టి భగవంతునికి మని మనుషునికి మధ్య జరిగే ప్రేమ సంభాషణ ఈ యొక్క పరలోక ప్రార్థన, ఉత్తమమైన ప్రభు ప్రార్థన, అదృశ్యమైనటువంటి భగవంతునితో ఆత్మీయ సంబంధాన్ని ఏర్పరచుకునే భక్తి సాధనమే ఈ ప్రార్థన. కాబట్టి ఈ ప్రార్థన మనందరము కూడా బలపడదాం, ప్రార్థన చేసుకుందాం, దేవునితో సఖ్యత కలిగి మనందరము కూడా జీవించుదాం. దేవుని యొక్క అనుగ్రహాలు మన మీద కుమ్మరించాలనేసి ప్రత్యేక విధంగా ప్రార్థన చేసుకుంటూ మనందరము కూడా జీవించుదాం ప్రియ సహోదరి సహోదరులారా. మరి రోజుకి ఎన్నిసార్లు ప్రార్థన చేయాలి అంటే కీర్తనకారుడు చెప్తాడండి, ఇదిగో దినమునకు ఏడు సార్లైనా కనీసం ప్రార్థన చేయాలనేసి దేవుడు తెలియపరుస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, దినమునకు ఒక రోజు గడవాలి అంటే కనీసం ఏడు సార్లైనా ప్రార్థన చేయాలి. ప్రార్థన లేనటువంటి వ్యక్తి మృత్యుతో సమానం అనేసి పునీత అగస్టిన్ గారు చెబుతూ ఉంటారు. కాబట్టి మనము ప్రార్థన చేయకపోతే మనందరము కూడా మృత్యుతో సమానము. నిరంతరము ప్రార్థన చేసుకుంటూ అనేకమైనటువంటి ఆశీర్వాదాలు పొందుకుందాం, అనేకమైనటువంటి దీవెనలు పొందుకుందాం. ఆ దేవాతి దేవుని యొక్క మరి నేర్పించినటువంటి భక్తి, చాలా శక్తివంతమైనటువంటి ప్రార్థన, పరలోక ప్రార్థన నిరంతరం జపించుకుంటూ మనందరము కూడా జీవించుదాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుల ప్రేమగల తండ్రి, నీకు వందనాలు, నీకు స్తుతి స్తోత్రం నాయన. మాకు ప్రార్థన చేసేటటువంటి శక్తిని దయచే తండ్రి. మేము ప్రా మాకు మేము ప్రార్థన చేసుకునేటటువంటి యోగ్యతను మాకు దయచేయి. మాకు ప్రార్థన నేర్పించే ఎలా చేయాలో అలనాడు శిష్యులకు నేర్పించిన విధంగా మాకు కూడా నేర్పించు తండ్రి. నిరంతరము ప్రార్థనలో నీతో బంధాన్ని ఏర్పాటు చేసుకుంటూ, నీతో అనుబంధము కలిగి, నీతో సత్సంబంధము కలిగి ప్రతి నిత్యము కూడా అనేకమైనటువంటి ఆశీర్వాదాలు, అనుగ్రహాలు పొందుకునే భాగ్యాన్ని దయచేయండి. ఎలాంటి కష్టాలు లేకుండా, బాధలు లేకుండా, సమస్యలు లేకుండా నిరంతరము నీ దివ్యమైనటువంటి నామములు రక్షింపబడాలనేసి నీ యొక్క అనుగ్రహాలు పొందుకునే భాగ్యాన్ని దయచేయమని, మమ్మల్ని అందరినీ ఆశీర్వదించమని, దీవించమని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మీతో ఉండునుగాక, మీ ఆత్మతో ఉండునుగాక. సర్వశక్తి గల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్ర ఆత్మ మీ అందరినీ ఆశీర్వదించి దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్.